నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ రూప. అదేంటోనండి, అన్ని రోజుల కంటే ఆదివారం మాత్రం కొంచెం బద్ధకం వచ్చేస్తుంది. మిగతా రోజుల్లో కొంచెం త్వరగా లేచి పని చేసుకుంటాం, కానీ ఆదివారం వచ్చిందంటే మాత్రం ఆటోమేటిక్గా తెలియకుండానే బద్ధకం వచ్చేస్తుంది. ఆ రోజు మాత్రం మంచిగా కక్క ముక్క తీసుకొచ్చుకొని వండుకొని ఆ రోజంతా కొంచెం ఇంట్లోనే ఉండేటట్టు, అంటే రోజు వ్యవసాయం పనులు అవి ఉంటాయి కదా, సో ఆ రోజు మాత్రం ఏమీ పెట్టుకోమన్నమాట పెద్దగా. ఆ రోజు కొంచెం రిలాక్స్గా అయ్యి సాయంత్రం 4 నుంచి లేదా 3:30 నుంచి అయితే పొలంలోకి వెళ్తాము. పొలానికి వెళ్ళడం అనేది కామన్లండి, అది పొలంలో ఉండే పని బట్టే ఉంటుంది. ఒత్తిడి ఎక్కువగా ఉందంటే మాత్రం ఇంకా అదే ధ్యాస ఉండిపోతుందన్నమాట. అసలే మనుషులు కూడా మాకు దొరకటం లేదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇక్కడ. అలానే ఈరోజు అయితే మాత్రం పొద్దున్నే లేచి ఇంట్లో పనంతా కూడా చకచక అయితే చేసేసుకున్నాము. కాకపోతే ఏంటంటే కొద్దిగా బయటకు వెళ్ళాలని అయితే ప్లాన్ చేసుకున్నాము, అందుకే కొంచెం త్వరగా అయితే లేచాము. అది కాకుండా ఆదివారం రోజు మళ్ళీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకునే ప్రోగ్రాం ఒకటి ఉంటుందండి. సో అందుకు కొంచెం త్వరగా అయితే లేచి ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటాం. వారంలో ఏ రోజు కుదరకపోయినా ఆదివారం ఇంటికాడ ఉంటాం కాబట్టి ఇల్లంతా కూడా ఒకసారిగా శుభ్రం చేసుకుని సర్ది పెట్టుకుంటాను. మా వారైతే చికెన్ తీసుకొచ్చారండి. వేడివేడిగా చికెన్ కర్రీ అయితే వండేసి బీచ్కి అయితే బయలుదేరాము.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు అయితే మేము బీచ్కి అయితే వెళ్తున్నామండి. సమ్మర్ కదా, పిల్లలు ఎప్పటి నుంచో అయితే బీచ్కి తీసుకెళ్ళమని అడుగుతున్నారు. ఈరోజు అయితే కుదిరింది. ఎందుకంటే మాకున్న పనులన్నీ ముగించుకునేసరికి, మాకు సమయం కుదుర్చుకునేసరికి చాలా టైం పట్టింది. సో ఈరోజు అయితే అప్పటికి ఎండ చాలా బాగా ఉంది, 3 అయింది మేము బయలుదేరేటప్పటికి. మా చుట్టుపక్కల ఉన్న బీచ్లో కల్లా ఇది కొంచెం మంచి బీచ్ అనమాట, సూర్యలంక బీచ్ బాపట్ల. సో అది ఎలా ఉండిద్ది ఏంటనేది మీరు కూడా చూసేయండి.
ఫస్ట్ టైం అనమాట నేను ఆటో డ్రైవ్ చేయడం. మా వారిని ఎప్పటి నుంచో నేర్పిస్తాను అన్నారు, కానీ నేనే కొంచెం భయపడి నేర్చుకోలేదు. ఫైనల్గా ఈరోజు అయితే <laughs> నేర్చేసుకున్నాను. చాలా ఈజీగా వచ్చేసింది. ఇంకొకసారి ప్రాక్టీస్ చేస్తే వచ్చేసిద్దేమో.
రెండు చేతులు పైకెత్తు బావా, రెండు చేయి చేయి కనిపించట్లేదు. Okay okay.
నిజానికి ఏదేదో అనుకుంటాం కానండి, ప్రయత్నం చేయనిదే ఏది కూడా సాధ్యం కాదు. ఒక్కసారి ప్రయత్నం చేసి తెగించి ముందడుగు వేసామంటే అసాధ్యం కూడా సుసాధ్యమైపోతుంది. బీచ్కని బయలుదేరామని చెప్పాం కదండి, కానీ బీచ్కి అయితే క్యాన్సిల్ అయిపోయింది. అక్కడికి వెళ్ళేంత వరకు కూడా బీచ్కే వెళ్తున్నాం అనుకున్నాము. ఇది కూడా బీచ్కి వెళ్ళే తోవలోనే, అంటే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ పెట్టారంట. అంటే బాపట్లలో మా హస్బెండ్ వాళ్ళ బాబాయ్ గారు ఉన్నారండి. సో వాళ్ళైతే ఇలా స్విమ్మింగ్ పూల్కి వెళ్దామని అన్నారు. వాళ్ళు కూడా బయలుదేరి వచ్చారు. మాకంటే ముందే వచ్చి మా కోసం అక్కడ వెయిట్ చేస్తున్నారు పాపం. ఓట్ల ఎలక్షన్లు కదండి, సో అందువలన అనమాట బీచ్ దగ్గర వరకు అయితే ఆటోలు వెళ్ళనీయటం లేదు. సో ఈ పిల్లలందరినీ తీసుకుని దూరం నడిచి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది అని చెప్పి ఇంకా మేమైతే స్విమ్మింగ్ పూల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ గంటకి ఇంతని అమౌంట్ ఉంటుంది. సో పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి సపరేట్ సపరేట్గా అమౌంట్ ఉంటుంది. దాన్ని పే చేశాక మన ఇష్టం.
సాయకి చూడు, గోల చేసావుగా.
వేరే బట్టలు ఇస్తారా?
పర్లేదులే.
దిగుతా ఇచ్చేయమంటావా?
పంచదార కలుపుదాంలే. ఆగు. ఏరా బుజ్జులు, ఆ? ఇటు చూడు. ఏ సాతయ్య! వద్దు వద్దమ్మా, వద్దు, చెప్పలేదు. కాలా దయత్తుకుంటారా?
మా చిన్న పాప లాంగ్వేజ్కి వేరే వాళ్ళు డబ్బింగ్ చెప్పాలనుకుంటా. కాలే అంటే కాలు కాలుతున్నాయంట, అది చెప్తుంది. ఇంకా పాపం తన కష్టం ఎవరికి రాకూడదు. పాపం తను కూడా మునగాలనుకుంటుంది వాళ్ళతో పాటుగా, కానీ నీళ్ళేమో తనకంటే హైట్గా ఉన్నాయి, దిగితే మాత్రం తనే మునిగిపోతుంది. ఇంకా అదిగోండి వాళ్ళ అక్కయ్యతో అయితే పక్కనే ఇలా రాడ్ని అయితే పట్టుకొని అలా ఊగుతుంది కొంచెం సరదాగా. ముందైతే పిల్లల్ని దించేసామండి. ఇంకా మా వారు అలానే మామయ్య ఇద్దరు అయితే మనీ పే చేయడానికి అయితే వెళ్ళారు.
బుజ్జులు బుజ్జులు రేణు హాయ్ చెప్పు.
పెద్దవాళ్ళకైతే 200 అంట, చిన్నవారి పిల్లలకైతే 100 రూపాయలు. 2 అవర్స్ అయితే మునగొచ్చు. మేమైతే ఇదిగోండి చిన్నది బుడ్డదానిలోనే అలా అలా మునిగాము. ఇంకా పక్కన కూడా పెద్దది ఉంది కదా, జస్ట్ అలా వెళ్ళి వచ్చేసాము. కానీ ఎక్కువగా అయితే ఈడే ఎంజాయ్ చేసాము. సరదాగా అందరం కాసేపు అయితే కూర్చొని ముచ్చట్లు ఆడుకున్నాము. ఇంకా ఫైనల్గా ఇది వచ్చి రిసార్ట్ అండి. ఇక్కడ రూమ్స్ అవి ఉన్నాయి కదా వెనకాల కనిపిస్తున్నది. సో అదంతా కూడా రిసార్ట్. బయట నుంచి ఎవరు వచ్చినా సరే మనకి అంటే రోజుకింత అని మనీ పే చేయాల్సి వచ్చింది. సో అలా అయితే ఉండి ఇక్కడ ఉండొచ్చు. ఇదంతా కూడా బీచ్కి వెళ్ళే ఏరియానండి. బీచ్కి దీనికంటే కొంచెం ముందుకు వెళ్ళాలి. బీచ్కి వెళ్ళాలంటే 3 కిలోమీటర్లు ఏమో ఉంటుందంట. మేము లోపలికి ఎంటర్ అయినప్పుడు అయితే బయట బోర్డు చూసాను, సన్నీ రిసార్ట్స్ అని అయితే ఉంది. సో అక్కడే లోపలికి వస్తే ఈ స్విమ్మింగ్ పూల్ అనేది ఉంటుంది.
ఏయ్ ఫోన్ ఉంది పదండి, అటు వెళ్ళిపోదాం పదండి. అలాగే సాధ్వి సాధ్వి చూడు చేతులు తీసి కొడుతుంది.
నవ్వు చూడు, నవ్వు పోవట్లేదు, దాని భయం వేయట్లే.
సాయి రా. సాయి గారి కావాలని ఎప్పటి నుంచో. ఏంది?
మరి ఇప్పుడు బుజ్జులు ఇటు చూడు, బుజ్జులు.
బండ పగిలిపోయింది.
మేమైతే పెద్ద చిన్న తేడా లేకుండా మంచిగా అందరం కూడా సరదాగా ఎంజాయ్ చేసాము. సో వీటన్నిటి తర్వాత మళ్ళీ పిల్లల్ని అయితే ఈ విధంగా కాసేపు అయితే ఆడిపించాము. మా బుడ్డదైతే పాపం ఉండనంటుంది, తనకి కంఫర్ట్గా లేదనుకుంటా, భయమేస్తుంది. అలానే మా మామయ్య వాళ్ళ కూతురు మాత్రం భలే ఆడుకుంటుంది హుషారుగా. సో వీటన్నిటి తర్వాత అందరూ కూడా కూల్ డ్రింక్స్ అడుగుతున్నారు. ఇంకా మా మామయ్య మా వారు ఇద్దరు కూడా బయటకు వెళ్ళి కూల్ డ్రింక్స్ అయితే తీసుకొచ్చారు. అప్పుడు టైం వచ్చి 5 గంటలు అవుతుంది. అయినా సరే ఎండ మాత్రం పోలేదు. కరెక్ట్గా 6ంటికి అయితే ఎండ తగ్గుతుంది. మేము మంచి ఎండలో వచ్చాం కానీ ఆ స్విమ్మింగ్ పూల్లో ఉండే వాటర్ కూడా వేడిగా ఉంది. అయినా సరే ఏదో సరదాగా అలా కాసేపు గడపాలని అయితే పిల్లలతో వచ్చాము. ఇంకా అందరం కూడా మంచిగా కూల్ డ్రింక్స్ అయితే తాగి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము.
అబ్బో, ఇంకో డబ్బా తెద్దాం ఏంటిది?
అందరం కూడా మంచిగా ఆ రోజైతే ఎంజాయ్ చేసాం.
మంచిగా ఎండగున్నప్పుడు అయితే రెండు వెళ్ళిపోయి.
అదొక మెమొరబుల్ డే అయిపోయింది అందరికీ కూడా. ఎందుకంటే ఫస్ట్ టైం అనమాట మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఇలా బయటికి రావడం సరదాగా. వీళ్ళు బాపట్లలో ఉండేది. సో మొత్తానికి ఒకసారిగా అయితే అందరం కలిసాము. ఇంకా నెక్స్ట్ అయితే బీచ్కి అయితే ప్లాన్ చేస్తున్నాము. మాకు మిరగాయలు ఉన్నాయి కదా, సో మిరప పంట, అవి మిరగాయలు కోసిన తర్వాత అయితే బీచ్కి వెళ్దామని అయితే ప్లాన్ చేసాము.
సాత్వి ఏది అసలు? సాత్వి కనపడలేదు.
సో ఫైనల్గా ఈ రోజు అయితే ఇలా గడిచింది. మా బుడ్డది దించితే ఎవరు తీసుకుంటారని సగం భయంతోనే తీసి తాగేసిద్ది.
ఇటు సాత్వి, ఇలా చూపి, గ్లాస్ చూపి, గ్లాస్ చూపి.
వీళ్ళ భయానికి అసలు కూల్ డ్రింక్స్ అయితే ఇంట్లోకి తీసుకురాను, ఏదో ఇలా బయటకు వచ్చామని సరదాగా అందరం తాగుతున్నాం కానీ.
ఆడ తీసేసుకుంటారని.
సో మొత్తానికి జనమంతా కూడా వెళ్ళిపోయారు. మొదట్లో మేము వచ్చాము, మళ్ళీ చివరి వరకు మేమే ఉన్నాము. ఇంకా మేము కూడా అప్పటికే బాగా లేట్ అయిపోతుంది. సో ఇంటికైతే బయలుదేరాము.
సాయి ఎక్కడున్నా? సాయి పోయి రూపా,
పిల్లలతో కాసేపు అయినా సరే ఇలా బయటికి వచ్చి గడిపామంటే వాళ్ళకి కూడా కొద్దిగా సరదాగా ఉంటుంది.
పోయి పోయి బాబాయ్, చాలా ఉంది. పోయి తాగుతారు.
ఎందుకంటే ఇంట్లోనే ఉండి ఉండి వాళ్ళకి కూడా చిరాకు వస్తుంది కదా. సో కాసేపు ఇలా బయటికి, ఎందుకంటే పిల్లలదే ఇలాంటి ఆనందం అంతా పిల్లలదే కాబట్టి సో వాళ్ళతోటే కొంచెం మనం కూడా టైం స్పెండ్ చేయాలి. ఇంకా నాకైతే బయలుదేరేటప్పుడే లొకేషన్ అయితే చాలా బాగా నచ్చింది. క్లైమేట్ అంతా కూడా మారిపోయింది. సో ఇంతేనండి వీడియో. మీలో ఎవరైనా బాపట్ల కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా వచ్చి మీరు కూడా ఎంజాయ్ చేయండి.
బాగుంది. ఇప్పుడు వచ్చినట్టయితే.
సో అందుకోసం ఈ వీడియోని అయితే నేను అప్లోడ్ చేస్తాను. సో మేమైతే మా ఫ్యామిలీతో చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంతేనండి వీడియో. మళ్ళీ ఇంటికి వెళ్ళాక మంచిగా స్నానాలు అయితే చేయాలి, ఎందుకంటే ఆ వాటర్ అంతా ఉప్పు నీరు. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.